కాకినాడ జిల్లాలో డెబ్బై ఎనిమిది లక్షల విలువ చేసే ఆరు వందల సెల్ ఫోన్లను రికవరీ చేసినట్లు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పేర్కొన్నారు.
సెల్ ఫోన్లు పోగొట్టుకోవడం, చోరీకి గురైన సమయంలో వాటిని తిరిగి పొందడానికి ఏర్పాటు చేసిన చార్టర్డ్ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తోందని ఎస్పీ విక్రాంత్ పాటిల్ స్పష్టం చేశారు. పలువురు బాధితులు పోగొట్టుకున్న దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల విలువ చేసే ఆరు వందల మొబైల్ ఫోన్లను రికవర్ చేసి వాటిని బాధితులకు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. కాకినాడలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడారు.
ఆ, కాకినాడ డిస్ట్రిక్ట్ పోలీస్ తరపున మన IT core వాళ్ళు, local law and order police, crime వాళ్ళు ఈ మోబీ ట్రాక్ మొదటి నుంచి మన ఇనిషియేటివ్ ఏముందో ఆంధ్ర పోలీస్ది, దాని ద్వారా దాదాపు ఆరు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. ఈ total six hundred phones are worth seventy eight lakhs. So ఇవన్నీ phones either they are missing, లేదా ఎవరు ఆ, ఎక్కడ ఒక చోట ఆ, పడేసి మర్చిపోవడము, లేదా బస్సు ట్రైన్లో వెళ్ళ వెళ్తున్నప్పుడు మిస్ అయ్యడము, లేదా సెల్ ఫోన్ స్నాచింగ్ చేసే ఫోన్లు అయి ఉండొచ్చు, లేదా ఏదో ఒక ఇంట్లో థెఫ్ట్ చేసి దాని భాగంగా మిస్ అయిన ఫోన్ అయి ఉండొచ్చు. So any case of missing phone, either theft or lost, ఇవన్నీ as a part of recovery we have recovered six hundred phones. So ఇది this is the eighth time we're handing over the lost phones until now. ఇప్పుడు దాకా almost more than two thousand phones we recovered Kakinada police లో last one one and half years లో. ఆ, దాదాపు three crores twenty five lakhs worth phones ఇప్పటికి రికవర్ చేసి ఆ, బాధితులకి ఇవ్వడం జరిగింది. సో ఇంకొకసారి మీ ద్వారా ఆ, అందరికీ ప్రజలందరికీ ఆ, తెలియజేస్తున్నాను. ఫోన్ నంబర్ ఒకటి మనం అందరికీ పబ్లిసైజ్ చేశాం ఉంది. సో ఈ మొబైల్ నంబర్ కి వాట్సాప్ లో హై అని ఒక మెసేజ్ పెడితే చాలు, వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ లో వెళ్ళి ఆ, మనం మిస్ అయిన ఫోన్ ఐఎంఈఐ డీటెయిల్స్ కానీ ఆ ఫోన్ నంబర్ కానీ అవన్నీ ఇస్తే అవి ఆ, తీసుకొని we will be tracking the phones continuously. ఎప్పుడైనా ఫోన్ ఆన్ అయ్యి వేరే వాళ్ళు సిమ్ కార్డ్ పెడితే ఆ ఫోన్ ట్రాక్ చేసి ఆ, దొంగల్ని పట్టుకోవడం జరుగుతుంది. ఆ, లేదా జెన్యున్ బయర్ అంటే కొన్- కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కొంటారు. అది మిస్ అయిన ఫోన్ కానీ దొంగతనం చేసిన ఫోన్ అని తెలియకుండా చేస్తారు. సో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే, ఇది ఇక్కడ జెన్యున్ ఓనర్ ఇక్కడ ఉన్నారు, సో మీరు ఈ ఫోన్ రిటర్న్ చేయాలంటే వాళ్ళు స్వతహాగా రిటర్న్ చేసుకుంటారు. మనం వెళ్ళి సీజ్ చేసుకుంటాము. సో దీని ద్వారా this time we have recovered almost six hundred phones. So ఈ ఫోన్ నంబర్ ఇంకా ప్రజలందరూ నోట్ చేసుకోవాలి: nine four nine zero six one seven eight five two. So దీంట్లో వాట్సాప్ లో హై అని పెడితే we will get back with link. ఆ లింక్ లో అన్ని డీటెయిల్స్ ఇస్తే మనం ఆ, మీ ఫోన్ రికవర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే టైంలో.